అలాగే నియో నియోజకవర్గ మైనార్టీ సెల్ షేక్ అక్బర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వైఎస్ఆర్ కుటుంబం ఈ జన ప్రవాహం చూసి
ఉన్నాను. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఎంతవరకు వచ్చినాయో మీరు రెండు వేల ఇరవై నాలుగులో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు పెట్టిన మొట్టమొదటి సంతకం ఏంటో గుర్తు చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు. మెగా డిఎస్సి ఎన్ని పోస్టులు? పదహారు వేల పోస్టులు. దానికి మెగా డిఎస్సి ఆ తొలి
ఎక్కడ అమ్మట్లేదు. అది స్కామ్ అంటే. మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ సిమెంట్స్ కంపెనీకి అని చెప్పి క్యాబినెట్ లో ఆమోదం పొంది ఏదో ఊరు పేరు లేని కంపెనీకి డబ్బులు వేస్తే దాన్ని స్కామ్ అంటారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లి జైలు వేయడం జరిగింది. కానీ ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. ఎవరి స్థాయిలో వారిని ఇబ్బంది పెడుతున్నారు, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వైఎస్ఆర్సీపీ కండువా వేసుకుని వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకుని ప్రతి కార్యకర్తని ఇబ్బంది పెడుతున్నారు.
ఎంపీపీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. మేడం గారు.
కానీ మా ధైర్యం, జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం మీరే, కార్యకర్తలే అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న వారందరినీ అరెస్టులు చేస్తున్నారు, ఇలా ఇబ్బందులు పెడుతున్నారు? ఎందుకంటే మీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి, మీ మిమ్మల్ని మీరు ఉత్సాహపడకూడదు, పార్టీ బలపడకూడదు అని చెప్పి మిమ్మల్ని మెంటల్ గా టార్గెట్ చేస్తున్నారు. అవేమి లెక్క చేయకండి. ఇలాంటి కేసులు వంద పెట్టినా కూడా ఎవ్వరూ భయపడేది లేదు. ఇంకా అవసరమైతే మనందరం కూడా జై జగన్ అందాం అంతే. మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారి మోసాలకు వస్తే అన్ని అబద్ధాలే. ఫ్రీ సిలిండర్ అన్నారు, లేదు. ఫ్రీ బస్ అన్నారు, లేదు. ఎన్నో హామీలు, అన్ని బూటకాలే, అన్ని అబద్ధాలే. ఈరోజు ఏమన్నా ఉంటే అది నేనే కనిపెట్టాను, ఇది నేనే కనిపెట్టాను, కంప్యూటర్ నేనే కనిపెట్టాను, మొబైల్ ఫోన్ నేనే కనిపెట్టాను. మొన్న చూశాను, చివరికి గేదెలకి పాలు పితకడం కూడా నేనే తీసుకొచ్చానని చెప్పుకున్నాడంటే ఆయన్ని ఏ హాస్పిటల్లో చూపించాలో మరి మీరే డిసైడ్ చేయండి. అలానే అమ్మ ఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక, దాని పేరు మార్చి తల్లికి వందనం అని పెట్టి నా కొడుకు బుర్రలోంచి వచ్చిన ఐడియా అంటున్నారు. ఆ పప్పుగాడికి వస్తాయి ఇలాంటి ఐడియాలు? ఒకళ్ళ దగ్గర నుంచి లాక్కోవడమే కానీ ఒకళ్ళు పెట్టడం రాని ప్రభుత్వం ఈ టీడీపీ ప్రభుత్వం. ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది ప్రజల్లోకి గడప గడపకి వెళ్ళాలంటే అది కేవలం ఇక్కడున్న నాయకులు కార్యకర్తల వల్లే సాధ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మనం ఆ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో అది ప్రతి ఇంటికి తీసుకెళ్లి వారు చేసిన మోసాలు, వారు చేసినవన్నీ కూడా మనం తీసుకెళ్ళాలి. ఈరోజు ఈ క్యూఆర్ కోడ్ అందరూ కూడా స్కాన్ చేసి, అలానే ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో అవన్నీ కూడా హామీలు ఏవైతే ఇచ్చారో, ఎలా మోసం చేశారో, ఆ బాండ్ల పేరుతో ఎలా మోసం చేశారో ఆ బాండ్లు చూపించండి. ఆ బాండ్లలో పవన్ కళ్యాణ్ అనే నేను, చంద్రబాబు నాయుడు అనే నేను త్రికరణ శుద్ధితో మీకు చెప్పినవన్నీ చేసేస్తాము రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి అన్నారు. కానీ ఏమీ చేయలేకపోయారు, కేవలం బూటకం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటే, నిన్న ఆయన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చూశాను. ఆయన అంటున్నాడు, ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మనకు కావాల్సిన ధరలకి మేము టికెట్లు అమ్ముకుంటున్నాము అన్నాడు. మరి రైతులకి కావాల్సిన గిట్టుబాటు ధర ఎక్కడ? మరి రైతులకి ఇక్కడ ఈ మండలం మరి ఆయిల్ పామ్ రైతులకి గిట్టుబాటు ధర వస్తుందా? కోకో రైతులకి గిట్టుబాటు ధర వస్తుందా? మిర్చి రైతులకు లేదు, మామిడి రైతులకు లేదు, నిమ్మ రైతులకు లేదు, కానీ సినిమా టికెట్లు కావాలంట. మరి అలాంటి సీఎం డిప్యూటీ సీఎం అనుకున్నారు. మరి మన దౌర్ మన రాష్ట్ర దౌర్భాగ్యం కాకపోతే. కాబట్టి మనం ఈ రోజు కూడా అమ్మఒడి చేశాము, మన చే జగనన్న చేయూత చేశాము, డ్వాక్రా మహిళలకి మంచి చేశాము, రైతులకు మంచి చేశాము, ప్రతి ఒక్క వర్గానికి మనం మంచి చేశాము. కాబట్టి ఈ రోజు కూడా కాలర్ ఎగరేసుకుంటూ మనం జనాల్లో తిరుగుతున్నాం, తిరుగుతాము కూడా, తిరుగుతాము కూడా. కానీ చెప్తున్నాను, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మాత్రం కార్యకర్తలకి కొంచెం లాస్ట్ మన మన లాస్ట్ గవర్నమెంట్ లో కార్యకర్తలకు కొంచెం అన్యాయం జరిగిన మాట వాస్తవం. కానీ వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓలో మాత్రం అది జరగకుండా ఇక్కడ ప్రతి నాయకులు జనాల్లోకి తిరుగుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలానే మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ఏ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మనం ఇప్పుడు అధికారంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాము. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టి మన పార్టీ కోసం కష్టపడి మనం గెలిపించుకుని మళ్ళీ రేపొద్దున్న మళ్ళీ మన ధ్యేయం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడం ఒకటే. కాబట్టి ఇక్కడ మన విజయరాజ్ గారు ఉన్నారు, విజయరాజ్ గారు అందరూ సహకరిస్తూ అలానే మనందరం నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ లో బంపర్ మెజారిటీ చూడాలని చెప్పి మేము అందరినీ కూడా కోరుతున్నాము. మూడు తెలుగుదేశం కార్యకర్తలు బయటికి రావడానికి మూడు సంవత్సరాలు పట్టింది, అందరు ఇంట్లో దొంగ ఉన్నారు. కానీ మనము సంవత్సరం అయింది, ఇప్పుడే ఇంతమంది జనసందోహం చూస్తుంటే అసలు వచ్చే ఎలక్షన్ లో నూట డెబ్బై నూట డెబ్బై గ్యారంటీ అనిపిస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాను.